ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల దేవుడుగా ప్రజలు భావించారని కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు హరినాథ చౌదరి, ఇరవై ఒకటో వార్డు ఇన్ఛార్జి లక్ష్మణరావు, ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జి నాగార్జున చౌదరి, నేరవాడ టీడీపీ నాయకులు జాకియా బాషాలు తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా జరిపారు.
ఎన్టీఆర్ అమర్ రహే. ఈ రోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ అంటేనే పేద ప్రజలకు దేవుడు. ఆనాడు అందరికీ రెండు రూపాయల కిలో బియ్యంతో ప్రజలందరినీ దగ్గరయ్యాడు. అలాగే బీసీలకు రాజకీయంగా చేతనవంతులు చేయడం జరిగింది. అలాగే ఆ తెలుగు ప్రజలంటే ప్రతి ప్రతి ఒక్క ప్రపంచానికి, యావత్ ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. అందుకు కానివ్వండి, రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, బీసీలకు రాజ్యాధికారం కానీ ఇవన్నీ చేశారు. కనుక ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరితో పాటు యావత్ భారతదేశం కోరుకుంటుంది. జై ఎన్టీఆర్. నా పేరు పోలూరు అరుణా చౌదరి, కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ అధ్యక్షుడు.
తెలుగుదేశం జై జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్. ఈరోజు నూట రెండు పుట్టినరోజు జరుపుకొని మన ఎన్టీ రామారావు గారు దిగ్విజయంగా నూట రెండు నూట రెండు పుట్టినరోజు జరుపుకుంటున్నాము. మహానాడుకు ముందుకు వెళ్తున్నాము. మహానాడు సందర్భంగా ఈరోజు కార్యకర్తల మందరం కలిసి ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పించడానికి వచ్చినాము. ఎన్టీ రామారావు గారు పథకాలు రెండు రూపాయల బియ్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ ఆకర్షణ ఉన్నది. ఈరోజు మహానాడు కడపలో జరుగుతున్నది. తండోపతండాలుగా మన నాయకులందరూ బయలుదేరి కార్యకర్తలు అందరూ కలిసి కార్యకర్తలకు ఒక ఇంట్లో పండుగగా చేసుకుంటున్నారు. ఇది ఈ పండుగను మనం అందరం కలిసి ఇంకా ఎన్నో పండుగలు చేసుకోవాలని ఆశిస్తున్నాము. ఈ పండుగ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో మా కార్యకర్తలందరం వచ్చి ఎన్టీ రామారావు గారికి నివాళులర్పించడం జరిగినది. పేరు నా పేరు నాగార్జున చౌదరి, నలభై ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే. మన చిరంజీవి నందమూరి నటరత్న తారక రామారావు గారి యొక్క నూట రెండవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మహనీయుల్ని మనం స్మరించుకుంటున్నాము. ఆ మహానుభావుడు ఎలలేని ప్రజలకు సేవలు అందించినారు. వారి యొక్క పథకాలను ఈ రోజుకి నేటికి అన్ని ప్రభుత్వాలు అవలంబింపజేసే విధంగా ఆయన మనకు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు. రామగా రామారావు గారు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ముందుకు పోవడానికి ఎంతో ఉపయోగపడుతున్నది. ఆయనటువంటి మేధా విధానము ఈరోజు ప్రపంచ దేశాలు ఆయన యొక్క ముందు చూపు విధానాన్ని చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. అదేవిధంగా ఈ మహానాయకుడి యొక్క జయంతిని చాలా గ్రాండ్గా పార్టీ ఆఫీస్లో చేయటానికి మేము కార్యకర్తలం అందరము సమన్వయమైనాము. నా పేరు Rayavarapu Lakshmanarao, Kurnool ward incharge.
ఈరోజు కీర్తిశేషులు ఎన్టీఆర్ గారి జయంతిని పురస్కరించుకొని, ఆయన యాక్చువల్గా ఒక కళాకారుడు, ఒక నట సార్వభౌముడు. ఆయన పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల వారి కొరకే పెట్టిండు. ఆయన ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళ కొరకు పట్టెడన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో ఆ రోజు కూడు గుడ్డ నీడటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ, పార్టీ నాయకులు కానీ, చంద్ర చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ దీని మీద దృష్టి పెట్టి చంద్ర నా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇస్తే యావత్ ప్రపంచ తెలుగు ప్రజలందరూ హర్షించే రోజులు రావాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు షేక్ జిక్రియా బాషా, కర్నూలు పాణ్యం కాన్స్టిట్యుయెన్సీ, కల్లూరు.